హలో అందరికీ, మంచిగా వర్షం పడుతుందండి. ఇప్పుడు మనం వేడి వేడిగా ఆనపకాయ kofta curry చేసుకుందాం. ఎందుకంటే ఇలాంటి వాతావరణంలో వేడివేడిగా చేసుకుంటే బాగుంటుంది. అయితే ఇంత వర్షంలో kofta curry చేస్తున్నాను. ఆనపకాయ అంటే అలా కూర వండితే ఎవరు కూడా ఇష్టపడరు, ఇలా చేసుకుంటే ఇష్టపడతారు. దానికోసం గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. అందులో కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసేయండి. కొన్ని బిర్యానీ మసాలాలు వేసాను, జీలకర్ర వేసి అంతా బాగా వేగేలాగా ఫ్రై అయ్యాక, సగం ఫ్రై అయ్యాక ఇక్కడ రెండు కట్ చేసిన టమాటీ ముక్కలు కూడా వేసి ఫ్రై చేస్తాను. ఇవి కూడా సాఫ్ట్ అయ్యి అయిపోయినంత వరకు మనం లో టు మీడియం టు ఇలా గ్యాస్ని ఫ్లేమ్ పెట్టి చేసి చల్లగా అయ్యాక మొత్తం పేస్ట్ కొట్టేసుకోవాలి గ్లాస్ మిక్సీలో వేసి. ఆ తర్వాత అదే కడాయిలోను పేస్ట్ని వేసేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసేయండి. మిక్సీ కడిగి కడిగి ఇది బాగా కలిపేయండి. కలిపిన తర్వాత ఉప్పు, కారం, మసాలాలు అవి వేసి గ్యాస్ని మీడియం పెడితే దీన్ని ఉడికిస్తూ ఒక సైడ్కి పెట్టేసుకుందాం. అంతలోగా మనం ఇక్కడ ఆనపకాయని ఇక్కడ నేను తురుమాను, తురుము తీసుకోవచ్చు, కావాలంటే మిక్సీ కూడా మీరు వేసుకోవచ్చు. వాటర్ అంతా పిండేసాను, ఆ వాటర్ వేస్ట్ చేయకండి, కూరలోనే వేసుకోవచ్చు, లేకపోతే తాగివచ్చు మీరు. ఇక్కడ ఒక కప్పు శనగపిండి వేసాను, ఎందుకంటే శనగపిండి బైండింగ్ కోసం వేసాను. ఉప్పు, కారం, జీలకర్ర వేయండి, కొంచెం వాము వేయండి, టేస్ట్ సరిపోయిన ఉప్పు వేసి అది ఏదైతే పేస్ట్ మనం చేసామో అది కొంచెం ఉంచాను కాబట్టి అది కూడా ఇందులో కలిపేసుకుందాం. ఎందుకంటే ఇందులోనూ మనకి వెల్లుల్లి, అల్లం అవి ఉన్నాయి కదా, అది మంచి ఫ్లేవర్ కోసం ఇందులో కలిపేస్తున్నాను. ఇది ఆనపకాయ తురుముని, శనగపిండి, మిగతా మసాలాని ఒక బజ్జీ పేస్ట్ లాగా తయారు చేయండి. మనం బజ్జీలు వేసుకోవాలి కాబట్టి సెమీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఫుల్గా డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ డీప్ ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఇలా చిన్న చిన్నగా బజ్జీలు వేసుకోండి. మీకు కావాలంటే ఏ మీకు నచ్చిన స్టైల్లో కూడా బజ్జీలు వేసుకోవచ్చు, అంటే రౌండ్గా చిన్న చిన్నగా అలా కూడా వేసుకోవచ్చు. నేను నార్మల్ బజ్జీలు ఇలా చేస్తున్నాను. వేసి దీన్ని మంచిగా రెండు సైడ్లు ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఆయిల్ నుంచి బయటికి తీసేసి ఆ గ్రేవీ ఏదైతే మనకి కుక్ చేస్తున్నామో అందులో వేయాలండి. అది సైడ్న కుక్ అవుతుంది. అందులో మనం ఈ బజ్జీలన్నీ ఫ్రై చేసేసుకొని తీసేసుకున్నాం. ఆ గ్రేవీ సగం కుక్ అయిన తర్వాత అందులో ఒక కప్ అంతా పెరిగేసి చిన్న పంచదార వేసాను. అంటే కారాలు అవన్నీ బ్యాలెన్స్ అయిపోతాయి కాబట్టి అలా వేసాను.
వేసిన తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక్క బాయిల్ వచ్చాక మనం అందులో బజ్జీలు వేసేసుకొని గరం మసాలా, కస్తూరి మేతి, ధనియా పత్తా వేసేసుకోవాలి. చూడండి, వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ వాటర్ సరిపోతే వాటర్ వేసుకోండి, హాఫ్ కప్ అలాగా వేసి మంచిగా మిక్స్ చేయండి. ఇదైతే రెడీ అయిపోతుంది. సరేనండి, ఇందులో కొత్తిమీర వేసేసుకోండి, గరం మసాలా వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా మంచి వీడియో కోసం. సరేనా? Thank you. Thanks for watching all.